మల్కాజ్గిరిలో నిర్మాణ దశలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిని సినీ నటుడు సుమన్ దర్శించారు ఇక ఆలయ కమిటీ సభ్యులతో కలిసి సినీ నటుడు సుమన్ ప్రత్యేక పూజలు చేపట్టారు ఈ సందర్భంగా నటుడు సుమన్ మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకి దూరంగా ఉంటూ ధర్మ మర్ఘన నడవాలని హిందుత్వంలో మహిళలను కూడా గౌరవించడం మొదటి సూత్రమని మనమందరం కూడా మహిళల రక్షణ కొరకు పంచారని తెలిపారు ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ఉన్నత శిఖరాలకు చేరుకుంటుందని వ్యాఖ్యానించారు

हा दामोदर महारंग महाुदेवाय महाकृ श्री श्रीन श्री ఒక ఐదారు వందల సంవత్సరాల క్రింద స్వామివారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ చరిత్ర ఏంటంటే ఇంకా ఇక్కడ బావి ఉండేది సార్ బావిలో స్వామివారు స్నానం చేసి ఇక్కడ నిమిషాల్లో ప్రయాణం చేసుకుని వచ్చి ఇక్కడ రామనామ తపస్సు చేసేవారని చెప్పేసి ఈ యొక్క స్థల పురాణం అనమాట ఇప్పటికీ కూడా ఎవరైనా సరే వారి యొక్క కోరికలు ఏమైనా ఉంటే కనుక పదకొండు సార్లు ఇక్కడ కనుక మా భక్తితో నామనస్మరణ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్ళే లోపల ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ అందరూ భక్తులందరూ విశ్వాసం అందుకని చాలా ఏళ్ళ మట్టి కూడా ఈ దేవాలయం కడదామని ఒక ఇరవై ఏళ్ళ క్రితము సారు పదహారు పిల్లలు కట్టారు మల్లేషి గారు చింతల మల్లేషి గారు ఇక్కడ పదహారు పిల్లలు కట్టారు తర్వాత మళ్ళీ అది నోచుకోలేదు సారే మళ్ళీ ఈ మధ్యనే ముందుకు వచ్చి ఒక సంవత్సరం ఇదంతా గుడికి నైన్టీ టూలో సార్ చైర్మైన్ అన్నప్పుడు పదహారు పిల్లర్లు వేసారు తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు సారే ముందుకు వచ్చి దేవాలయం అంతా కూడా ఎండోమెంట్తో కన్సల్ట్ అయ్యి మనకి ఇప్పుడు కనీసం అలాంటి వాళ్ళకి భక్తితో వచ్చిన వాళ్ళని ఆ భక్తి ఎక్కడ వాళ్ళు చెడిపోకుండా వాళ్ళ భక్తితో ఉండాలంటే మనం కూడా కొంచెం సహకరించాలి కాబట్టి మీరు వస్తున్నప్పుడు మహిళలు ముఖ్యంగా గుడికి వస్తున్నప్పుడు ఎంత సింపుల్గా వస్తారో రండి అందుకని మీరు నగలు వేయి వే అసలు వేసుకోవద్దని చెప్పట్లేదు సింపుల్గా రండి మరి ఈ మధ్య ఇంకోటి చూస్తున్నాను గుడికి వస్తున్నప్పుడు కూడా షూటింగ్ వెళ్తున్నట్టు మేకప్ వేసుకొని కూడా వస్తున్నారు అసలు ఎందుకు దేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూస్తారు మేకప్ వేస్తేనే చూస్తారా చెప్పండి లేదు కదా మేకప్ వేయకపోతే చూడరా చూస్తారు కాబట్టి దయచేసి గుడి వేస్తున్నప్పుడు మేకప్ వేయద్దు సింపుల్గా రండి అందరూ అందరూ ఒకటిగా ఉండాలి డైలాగ్ చెప్పడం కాదు మన కనీసం డ్రెస్సు విషయంలో అయినా మన అందరూ ఆ విధంగా ఉంటే ఆ భక్తి ఎందుకంటే టైం లేదు ఈరోజు అందరూ బిజీ గుడికి రావడం అంటే చాలా కష్టం వాళ్ళు మనసులో అనుకుంటూనే వెళ్ళిపోతున్నారు ఈరోజు మంత్రాలు కూడా ఏంటంటే షార్ట్ ఫామ్లో చెప్తున్నారు ఎందుకంటే పని అలా అయిపోయింది దూరం వెళ్ళాలి కాబట్టి వస్తున్న అంటే యాత్రికులు భక్తులు వస్తున్నప్పుడు ఏ విధంగా డైవర్షన్ వాళ్ళకి మెంటల్ డైవర్షన్ లేకుండా గుడికి వస్తున్నప్పుడు ఐదు నిమిషాలు వాళ్ళు టోటల్గా గుడిని అంటే దేవుడిని కాన్సన్ట్రేట్ చేసి వెళ్ళాలని చెప్పేసి ఒక మనవి అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ హనుమాన్ అసలు మన విగ్రహం ఉంది హనుమాన్ గుడి ఇది ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే హనుమాన్ ఉంది కాబట్టి మన యూత్ అందరికీ చెప్తున్నాను మీరు అందరూ బాగా తినండి బాగా ఎక్ససైజ్ చేయండి హనుమాన్ లాగా తయారవ్వండి హనుమాన్ లాగా తయారైపోయి మన హిందువులందరినీ మీరు కాపాడండి మీ అక్క చెలువులు మీ ఇంట్లో ఉన్న మీ అమ్మ మీ అంటే మీ ఫ్యామిలీ అందరినీ మీరు కాపాడాలి హిందూజను ముందుకు తీసుకెళ్ళాలి ఏదో ఒక రోజు వచ్చేసి మన జై హనుమాన్ జై శ్రీరామ్ కాకుండా ప్రతి రోజు ప్రతి నిమిషం మీ బాడీలో జై హనుమాన్ జై శ్రీరామ్ అని ఒక మంత్రం వెళ్తూ ఉండాలి అదే మాదిరిగా మన మిగిలిన కులాలని మిగిలిన మతాలని కూడా మనం గౌరవిస్తాం ఎందుకంటే ఈ భారతదేశం సెక్యులర్ కంట్రీ అందరు కావాలి ఇలాంటి ఒక దేశం ప్రపంచంలో నేను అన్ని ఊళ్ళే ఎక్కడ లేదు ఎక్కడికి వెళ్ళినా రెండు ఉంటాయి రిలీజన్ రెండు మతాలు ఉంటాయి కేవలం భారతదేశంలో ఎన్నో భాషలు ఉన్నాయి ఎన్నో మతాలు ఉన్నాయి ఎన్నో కులాలు ఉన్నాయి ఎన్నో నమ్మకాలు ఉన్నాయి అది ఉండాలి కానీ నేను ఒకటే చెప్తున్నాను మన కులం మన మతం మన ఇంట్లోనే ఉండాలి ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మన అందరూ ఒకటే కులం అందరూ ఒకటే మతం అప్పుడే మనం ముందుకు వెళ్తాం ముందుకు వెళ్తేనే ఈరోజు భారతదేశం డెవలప్ అవుతుంది మన మనం మన ముందు ఆధారపడాలి విదేశాలు వాళ్ళు ఇక్కడికి రావాలి పెట్టుకుని రావాలి ఆ రోజు ఎక్కువ దూరంలో లేవు సిందే కొన్ని విషయాలు ఏదైనా జరుగుతున్నాయో అది మనం ఒప్పుకోవాల్సిందే కాబట్టి ఇంకా డెవలప్ అవ్వాలి మన భారతీయులు ఇక్కడ ఉండాలి హిందూయిజంతో వాళ్ళందరూ ముందుకు వెళ్ళాలి అందరినీ మనం గౌరవించాలి అందరూ హ్యాపీగా ఉండాలి అందరూ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చినందుకు మరి సార్కి ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ వచ్చిన పాత్రికే శ్రోతలకి మహిళలకి మీ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ జై హింద్ జై తెలంగాణ జై శ్రీ ఆంజనేయ స్వామికి అందరికీ నమస్కారం అండి ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ మహిళలకి పాత్రిక సోదరులకి కార్పొరేటర్ గారు అండ్ మెయిన్గా డాక్టర్ చింతల మల్లేశం గారు మాకు చాలా మంచి మిత్రుడు మా షూటింగ్ వస్తుంటారు మల్లేష్ గౌడ్కి ఆయన పరిచయం చేశారు చాలా మంచి రిలేషన్షిప్ ఉందండి అదే మాదిరిగా ఆయన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా పాల్గొంటుంటారు ఇప్పుడు కూడా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు ఆయన లెవెల్లో ఆయన డొనేషన్స్ అందరూ బాగుండాలని చెప్పేసి అంటే మరి కొన్ని యాత్రికులకి రూమ్స్ కానీ ఏదైనా సరే అంటే హిందూ ధర్మాని కోసం ఆయన ఎంతో చేస్తారు ముందుగా ఆయనకి నమస్కారాలు చెప్తూ మరి డాక్టరేట్ ఆయనకి ఇచ్చారు పుదుచ్చేరిలో ఇచ్చారు చాలా అది గౌరవమైన విషయం ఎందుకంటే ఇక్కడ చేయడం వేరే పుదుచ్చేరిలో వచ్చేసి ఆయనకి ఇవ్వడం అనేది నిజంగా చాలా గర్వకరమైన విషయం ఆయన చేసిన సేవలకి వాటికి ముందుగా మనస్ఫూర్తిగా అధినం చెప్తూ మరి ఈరోజు ఇక్కడ గుడికి రావడం జరిగింది మరి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి మీ అందరూ తెలుసు అయ్యా వాళ్ళు ఈరోజు అమ్మ బ్రహ్మాండంగా పూజ చేశారు సరే అందరూ మనందరికీ హిందువులు ఉన్నారు ఇక్కడ సో నేను ఒక ఆర్టిస్ట్ కాబట్టి నేను ఏదైనా నేను ఏదైనా మాట్లాడితే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి ముందుగా ఒక విషయం చెప్తున్నానండి నేను ఈరోజు ఇండస్ట్రీకి వచ్చేసి నలభై ఏడు సంవత్సరాలు అయిపోయింది మొత్తం పదకొండు భాషల్లో ఎనిమిది వందల సినిమాలు అయిపోయింది నూట డెబ్బై సినిమాలు హీరోగా యాక్ట్ చేశాను నాకు ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు సినిమా మనుషులు లేరు ఎవరు నాకు సహకరించలేదు మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు చిన్నప్పటి నుంచి నన్ను పెంచిన మా తల్లిదండ్రులు మా అమ్మమ్మ వాళ్ళందరూ మర్చిపో అదే మాదిరిగా మా గురువు ఆ గురువులు నేను చదివింది ఒక క్రిస్టియన్ కాన్వెంట్లో పెరిగింది ఒక ముస్లిం అట్మాస్ఫియర్ అంటే మా ఇంటి పక్కనే ఒక ముస్లిం ఫ్యామిలీ ఉండేది మా అమ్మగారు వచ్చి ఒక కాలేజ్ ప్రొఫెసర్ తర్వాత ప్రిన్సిపల్ అయ్యారు కాలేజ్లో చాలా బిజీగా ఉన్నప్పుడు నేను ఖాళీ ఉన్నప్పుడు అంతా పెరిగిందంతా ఒక ముస్లిం ఫ్యామిలీలే నాకు వాళ్ళే బాగా చూసుకున్నారు కాబట్టి ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడుతున్నానంటే ఎవరిని కించపరచడం కాదు ఎవరిని మర్చిపోలేదు నా అభిమానులు అందరూ హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ బుద్ధిస్ట్ జైన్ అందరూ ఉన్నారు టెక్నీషియన్స్ ఉన్నారు ప్రొడ్యూసర్ ఉన్నారు డైరెక్టర్ ఉన్నారు ఎందుకంటే నేను నార్త్లో కూడా సినిమాలు చేస్తున్నాను సో వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తూ నేను ఒక హిందూ కాబట్టి నేను హిందూయిజం సపోర్ట్ చేస్తాను కాబట్టి హిందువు నిలబడాలి కాబట్టి హిందువుని మన భద్రత చూసుకోవాలి కాబట్టి మేము మహిళలు అందరి జాగ్రత్త కోసం నేను ఈరోజు మాట్లాడుతున్నాను నేను మాట్లాడుతున్నాను వచ్చాం పూజ చేసాం సన్మానం చేసాం వెళ్ళిపోవడం అలా కాకుండా ఇక్కడ ఉన్న యూత్ అందరికీ ముఖ్యంగా ఇక్కడ ఏదైతే మన హిందువులు ఉన్నారో గుడిని మన జాగ్రత్తగా మనం కాపాడాలి హిందూయిజం బాగానే కాపాడాలి అంటే చాలామంది ఈ మధ్యలో నేను చూస్తున్నాను తాగేసి గుడికి వస్తున్నారు వాళ్ళు నాన్ వెజ్ తిని వస్తే మనం ఏం చేయలేము కానీ తాగేసి వచ్చినప్పుడు మనకు ఆ వాసన కనపడితే ఇక్కడ ఉన్న యూత్కి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను దయచేసి వాళ్ళని మెడపెట్టి బయటికి గెంటేయండి ఇంత కష్టపడి పాప అయ్యర్ వాళ్ళు ఇంత కష్టపడి ఇన్ని మంత్రాలు చెప్పి గుడి కడిగేసి ఇంత పుణ్యక్షేత్రాన్ని అంత అంటే చిన్నదో పెద్దదో ఇది ఒక పురాణ పురాతనం ఉంది దీంట్లో సబ్జెక్ట్ ఉంది హిస్టరీ ఉంది అలాంటి వాటికి దయచేసి వచ్చినప్పుడు అలాంటి వాళ్ళని మన బయటికి మనం పంపించకపోతే మన హిందూయిజంని మన కులాన్ని మనం అవమానించినట్టు అవుతుంది ఇది ఫస్ట్ నేను అడిగేది రెండోది ఇక మహిళలు అందరూ ఉన్నారు మహిళల్ని మనం రక్షించాలి ఈరోజు భారతదేశంలో కానీ కనికమారి తీసుకుంటే డెవలప్మెంట్ జరుగుతుంది ఏమేమి చేస్తున్నారు కానీ మహిళల్ని రక్షించడానికి ఇంకా కఠినమైన ఒక జడ్జ్మెంట్ కానీ ఒక బిల్లు కానీ రాలే చాలా బిల్లు వచ్చింది కానీ రోజు ఛానల్స్లో చూస్తుంటే పేపర్లు చూస్తుంటే ఎక్కడో ఒక చోట అవమానం జరుగుతుంది మానవం జరుగుతుంది రేపు జరుగుతుంది దీని అన్నిటికీ ఏంటంటే కాన్స్టిట్యూషన్ మారాలి కాన్స్టిట్యూషన్ ఆల్టర్ చేయాలి జడ్జ్మెంట్ అనేది చాలా కఠినంగా ఉండాలి వాడు ఎప్పుడు వస్తుంది ఏ గవర్నమెంట్ చేస్తుందో తెలియదు త్వరలో రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను అప్పటి వరకు మన మహిళల్ని రక్షించాలి మనం రక్షించాలి వాళ్ళని చూసుకోవాలి ఎందుకంటే పాపం చాలామంది భయంతో బయటికి రావాలంటే చాలా భయపడుతున్నారు బయటికి వెళ్తే మనకి ఏం జరుగుతుందో బయటకు వస్తే మనకేమవుతుందని చెప్పి పిల్లలు కూడా భయపడుతున్నారు కాబట్టి మన యూత్ అందరూ మనం ఏంటంటే మన హిందువులు ముఖ్యంగా ఎందుకంటే మన వాళ్ళు గుడికి ఎక్కువ వెళ్తుంటారు పూజలు తెల్లవారుసని వెళ్తుంటారు రాత్రి వెళ్తుంటారు కాబట్టి మహిళల్ని గౌరవించాలి కేవలం ఏదో నవరాత్రి టైంలో మటుకి వాళ్ళకి మహిళలు అంటే మాకు గౌరవం అది ఇది అని చెప్పి దాని తర్వాత మర్చిపోవడం కాదు ఎప్పుడు మహిళల్ని గౌరవించాలి అదే మాదిరిగా ఒక విజ్ఞప్తి గుడికి వస్తున్నప్పుడు ఒక డ్రెస్ కోడ్ అంటే ఒకటి పెట్టుకోవాలి మన గుడికి వస్తున్నప్పుడు పెళ్ళికి వెళ్తున్నట్టు ఫ్యాషన్ షోకి వెళ్తున్నట్టు అలా కాకుండా గుడికి వచ్చినప్పుడు గుడికి వచ్చినప్పుడు రండి ఫ్యాషన్ షోకి వెళ్తున్నప్పుడు ఫ్యాషన్ షోకి వెళ్ళండి పెళ్ళికి వెళ్తున్నప్పుడు పెళ్ళిలాకెళ్ళండి ఏ అభ్యంతరం లేదు మన పది మందికి ఉపన్యాసాలు చెప్పే ముందు మనం ఏం చేస్తున్నామో మన ముందు అది ఆలోచించాలి ఎందుకంటే కొందరికి ఏంటంటే డబ్బు ఉంది సో డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం రిచ్గా నగలు అవి వేసుకొని వస్తే పక్కనే గుడిలో ఇంకో పేదవాడు ఉంటాడు వాడు ఉంటాడు దేవుడా నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను మరి నా భార్యని నా చెల్లిని నా అక్కని ఎలా